ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబుని హితవు పలుకుతా ఉన్నా.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నిక చేస్తాడా? వాళ్ళ పార్టీ అధ్యక్షుడు మారతాడా? ఆయనే పార్టీ అధ్యక్షుడిగా కంటిన్యూ చేస్తాడా? చంద్రబాబు గారికి చివరి ఎన్నిక అని మాట్లాడుతున్నాడు. డెమోక్రసీలో కంటెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? ముందు ఆయన్ని తెలుసుకోమను. మా గురించి మాట్లాడే ముందు తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల పాటు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. మరో పదేళ్లు ఖచ్చితంగా ఆయన లీడర్షిప్లోనే ఈ పార్టీ బలంగా ఈ రాష్ట్రంలో ఉంటుంది. ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. అసలు ఎన్నికల్లో కంటెస్ట్ చేయడానికి మీరు అర్హులుగా ఉంటారో లేదో ముందు మీరు తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. Thank you.